అరుణాచల శివం కరుణాచల శివం. అరుణాచల నిత్యాఖండ జ్యోతి క్షేత్రం పంచలింగేశ్వర పీఠం. మీ మీ అరుణాచల రుద్రాక్ష స్వామీజీ. మంగళమస్తు మంగళమస్తు మంగళమస్తు. గత కొద్ది వారాలుగా శ్రీ అరుణాచల మహాద్వీపాన్ని చాలామంది భక్తులకి పరిచయం చేయటం జరిగింది. చాలామంది భక్తులు మమ్మల్ని అడిగారు, ఆ కంద దీపము శ్రీ అరుణాచల మహాద్వీపాన్ని ఎలాగ మనం ఇంట్లో స్వామివారికి ఆ దీపజ్యోతిని చేయాలి అని చెప్పని అడగటం వల్ల ఈ వీడియో చేయటం జరుగుతుంది. మీరు చూస్తున్నారు, ఇది కంద పిలక. దీన్ని చక్కగా తీసుకొచ్చిన తర్వాత మట్టి మట్టిగా ఉంటుంది. దాన్ని ఒక టూ అవర్స్ పాటు నీళ్ళల్లో నానబెట్టి చక్కగా లేయర్ మొత్తం తీసి ఈ విధంగా శుభ్రంగా చేసి పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి ఈ కింద బియ్యం పోయండి, ప్లేట్ నిండా బియ్యం పోయండి. పసుపు కుంకుమ వేసి ఇలా తమలపాకులతో అలంకారం చేసి ఈ కందదీపం సెంటర్ పాయింట్లో ఇలాగ హోల్ చేసి దాని నిండా నువ్వుల నూనె కానీ కొబ్బరి నూనె కానీ ఆవు నెయ్యి కానీ ఏది అవకాశం ఉంటే అది పెట్టి ఈ విధంగా ఒత్తి తయారు చేయండి. ప్రతి శుక్రవారం పూట నలభై ఎనిమిది వారాలు ప్రదోష సమయంలో ఈ విధంగా శ్రీ అరుణాచల మహాద్వీపాన్ని ఇంట్లో వెలిగించిన వారికి ఆర్థికపరమైన సమస్యలు, అనేక పనులలో అపజయాలు పాలవుతున్నవారు విజయాలు సాధించడానికి, సంపూర్ణ ఆరోగ్య సిద్ధి కొరకు, సంతాన సౌభాగ్యం కొరకు ఈ విధంగా కందదీపాన్ని మీ ఇంట్లో నలభై ఎనిమిది వారాల పాటు ఈ విధంగా మీరు చేసిన ఎడల ఖచ్చితమైన ప్రతిఫలాన్ని మీరు పొందుతారు. ఈ కందదీపాన్ని పెట్టిన ప్రతి భక్తులు చక్కగా బెల్లము, ఇంట్లో దొరికే జలముతో యాలుక్కాయ పొడి వేసి బెల్లము నీళ్ళని నివేదన ఇవ్వాలి. బెల్లం నీళ్ళని నివేదన ఇచ్చి, ఇది పీఠం కాబట్టి ఒక గిన్నె నిండా చేశాము. అదే ఇంట్లో అయితే చక్కగా ఒక చిన్న గ్లాసుకి, అంటే ఆ నివేదన అయిన తర్వాత ఆ తీర్థం మొత్తం ఇంటికి పాతి తీసుకోవడానికి ఎంత అవసరమో అంత. ఈ విధంగా నలభై ఎనిమిది వారాల పాటు ఏ ఇంట్లో అయితే శ్రీ అరుణాచల మహాద్వీపాన్ని వెలిగిస్తారో ఆ ఇంట్లో ఆర్థికపరమైన సమస్యలు, సంపూర్ణ ఆరోగ్యము మరియు అన్ని పనులలో విజయాలు సాధించే విధంగా శ్రీ అరుణాచలేశ్వరుడు మీకు సంపూర్ణ అనుగ్రహాన్ని అందజేస్తారు. సర్వదా అరుణాచల ఈశ్వరుని సేవలో అరుణాచల నిత్యాఖండ జ్యోతి క్షేత్రం పంచలింగేశ్వర పీఠం మీ అరుణాచల రుద్రాక్ష స్వామీజీ. మంగళమస్తు మంగళమస్తు మంగళమస్తు. జై గోమాత, భారత్ మాతాకి జై. లక్ష్మీరమణ గోవింద గోవింద. హరి ఓం హరి ఓం హరి ఓం. అరుణాచల శివం కరుణాచల శివం.